40 పగళ్ళు రాత్రుళ్ళు యేసు ప్రభు సైతానుతో అడవిలో ఉన్నారు. అగ్నిగుండం ఏడంతలు ఎక్కువ వేడితో మండింది. కానీ హెబ్రీ యువకులు ముగ్గురు కొంతసేపు ఆ మంటల్లోనే ఉన్నారు. మంటలు వారికి ఎలాంటి హానిని కలిగించలేదు. ఆ రాత్రి దానియేలు సింహాల మధ్యలో కూర్చున్నాడు. ఆ గుంటలో నుండి అతన్ని బయటికి తీసుకొని వచ్చినప్పుడు దానియేలు శరీరంపై ఏ గాయము కనిపించలేదు. ఎందుకంటే వీరంతా దేవుని మీద ఆధారపడి జీవించారు, దేవుని నమ్ముకుని జీవించారు. వీళ్ళంతా శత్రుల మధ్యనే నివసించినప్పటికీ వాళ్ళు దేవుని సన్నిధిలోనే జీవించారు. దేవుని సన్నిధి ఎప్పుడు మనకు ఆశీర్వాదాయకం.